pv narasimha rao బహుముఖ ప్రజ్ఞాశాలి, మాజీ ప్రధాని, బహుభాషా కోవిదుడైన ఆయన ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి హోదాల్లో పనిచేసి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు అవిశ్రాంతంగా కృషి చేశారు. తెలుగు జాతి గర్వించే స్థాయికి ఎదిగి ఎన్నో గొప్ప పనులు చేసి నేటికి ఆయనకు నిత్యం గుర్తు చేసుకునేలా వ్యవహరించిన మహోన్నత వ్యక్తి ఆయనే తెలుగు తేజం pv narasimha rao. మనలో పోరాట శక్తి ఉండాలి, పోరాటం లేకపోతే జీవితమే లేదు అని కాంగ్రెస్ కార్యవర్గ శ్రేణులకు ఉద్బోధించిన పివి పదవీ రాజకీయాల రజన్మనుడు కాదు, సంస్కరణల పథంలో దేశాన్ని కదం తొక్కించిన కారణజన్ముడు. పదవులు కోరుకోలేదు, వస్తే వద్దనలేదన్న పివి దశాబ్దాల ప్రజా జీవనయానంలో ప్రతి కీలక మలుపుపైన తనదైన ముద్ర వేసిన దార్శనికుడు. పదహారు భాషలు పుక్కిట పట్టిన పివి పదహారణాల అచ్చ తెలుగు టీవీ సంజీవిరెడ్డి మంత్రివర్గంలో న్యాయశాఖ మంత్రిగా అనంతపురంలో ఆరు బయలు జైలు నెలకొల్పడం, అనంతర కాలంలో ఆరోగ్య మంత్రిగా ప్రభుత్వ డాక్టర్ల ప్రైవేట్ ప్రాక్టీసుపై వేటు, దేవాదాయ శాఖ మంత్రిగా కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టడం, విద్యా మంత్రిగా ఆదర్శ పబ్లిక్ పాఠశాలకు శ్రీకారం చుట్టడం వంటివన్నీ పాములపర్తి వారి సంస్కరణలో కొన్ని. ముఖ్యమంత్రిగా భూపరిమితి చట్టం ప్రవేశపెట్టి తన వందల ఎకరాల భూముల్ని దారాదత్తం చేసిన ఆదర్శం ఆయనది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజకీయ వాన ప్రస్థానానికి సిద్ధమవుతున్న వేళ రాజీవ్ దుర్మరణంతో శోకాకులమైన కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా, సంక్షుభిత దేశాన్ని జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చాల్సిన మైనారిటీ సర్కారు సారథిగా పివి త్రివిక్రమావతారం దాల్చాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజకీయ స్వాతంత్రం పొందిన భారతావని లైసెన్స్ పర్మిట్ రాజ్ శృంఖలాలలో చిక్కి దాదాపు నాలుగున్నర దశాబ్దాలు ఛిద్రమైన దేశ ఆర్థిక వ్యవస్థకు ఆ సంకెళ్లు తెంచి సంస్కరణల నవశకానికి నాంది వాచకం పలికింది పివి. దశాబ్దాల పాటు పేరుకుపోయిన చెత్తను ఊడ్చేయడం ఒక్క దఫా పాలనలో సాధ్యపడదనే నేతాగణాలకు భిన్నంగా పట్టుమని ఐదేళ్లలో పివి దిద్దిన సంస్కరణల ఒరవడి కేంద్రంలో ఎవరు అధికారానికి వచ్చినా మూడు దశాబ్దాలుగా శిరోధార్యం అవుతూనే ఉంది. నవ చైనా నిర్మాణ డెంగ్ జియావో పింగ్కు ధీటైన దూరదృష్టితో భారతావని భాగ్య రేఖల్ని లిఖించిన పివి శతవసంత సంస్కరణం ఎంతటి సంక్షోభాలనైనా ఎదుర్కొనే స్థిత ప్రజ్ఞతా స్ఫూర్తి రగిలించాలి. దేశం నీకేమిచ్చిందని కాదు, దేశానికి నువ్వేం చేశావన్నదే ప్రధానమంటూ ఆరు దశాబ్దాల నాడు జాన్ ఎఫ్ కెనడీ చేసిన మేలిమి వ్యాఖ్యే ప్రామాణికమైతే పివి భరతమాత రుణం తీర్చుకున్న ధన్యజీవి. సహస్ర చంద్రోదయాలు చూసిన వ్యక్తిగా పివి జీవితం పరిపూర్ణం. గోవింద వల్లభ పంత్, కెఎం మున్షీల కోవకు చెందిన మనిషిగా ఆయన వ్యక్తిత్వం పరిమళ భరితం. పివి ప్రధానిగా పగ్గాలు చేపట్టే నాటికి ద్రవ్యలోటు జీడిపిలో తొమ్మిది శాతానికి, ద్రవ్యోల్బణం పదహారు శాతానికి ఎగబాకగా అంతర్జాతీయంగా ఇండియా పరపతి రేటింగ్ పాతాళానికి దిగజారిపోయింది. పంజాబ్, కాశ్మీర్ ఈశాన్యంలో ఉగ్రవాద సెగలు, దేశమంతా మందిర్ మసీదు గొడవలు, దిగుమతుల చెల్లింపులు, దిగాలు పడిన వైనం, సోవియట్ యూనియన్ కాలగర్భంలో కలిసిపోయిన నేపథ్యం, ఇవన్నీ పెను సవాళ్లుగా కళ్లకు కట్టినవే.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇరవై ఆరు వేల ఆరు వందల కోట్ల డాలర్లుగా ఉన్న భారత జీడిపి నేడు దాదాపు రెండు వందల డెబ్బై రెండు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్ల రూపాయలకు చేరిందన్న పివి మన్మోహన్ సింగ్ ద్వయం చేపట్టిన ఆర్థిక సంస్కరణలే ఫలితం. కశ్మీర్, పంజాబ్లో ఎన్నికల నిర్వహణ ద్వారా ఉగ్రవాదానికి చెక్ పెట్టగలిగిన చాణక్యం, ఇండియాను అణుశక్తి సంపన్న రాజ్యంగా తీర్చిదిద్దడానికి సంకల్పం సిద్ధి చేసిన పౌరుషం, ఇజ్రాయెల్తో ఇండియా రక్షణ బాంధవ్యం కుదుర్చుకున్న తమకు అభ్యంతరం లేదని అరాఫత్తో ప్రకటన చేయించగల దౌత్య ధురీణత, లుక్ ఈస్ట్ విధానం ద్వారా తూర్పు వాకిలి తెరిచిన చతురత పివి అసమాన రాజనీతిజ్ఞకు తిరుగులేని ఆనవాళ్లు. స్వాతంత్రానంతరం కాంగ్రెస్ వాది అయినా స్వాతంత్రానికి ముందునాటి విలువలున్న వ్యక్తిగా పివిని నాటి కమలాధిపతిగా ఎల్కే అద్వానీయే కొనియాడారు. అంతటి గొప్ప వ్యక్తి కనుకనే కేంద్ర ప్రభుత్వం భారతరత్నతో గౌరవించింది. ఇలాంటి తరుణంలో ప్రతి తెలుగు వ్యక్తి ఎంతో గర్వించదగ్గ వ్యక్తి pv narasimha rao.